పాపయ్య రాజుపాలెం ఆర్టీసీ లేఅవుట్లో కొలువైన శ్రీ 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 ఉమారామలింగేశ్వర ఆలయంలో గౌరవ అధ్యక్షులు పేరూరు చిన్నబాబు ఆధ్వర్యంలో ఆలయ నిర్మాణ కమిటీ సభ్యుల Guna Ramasuri president, vice president M Sivanandarao, KVR Lakshmi secretary, treasurer K Satyam Naidu మరియు కమిటీ సభ్యుల సమక్షంలో కార్తీక మాసం ప్రారంభం నుంచి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. బుధవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయంలో ఘనంగా కార్తీక పౌర్ణమి వేడుకలు జరిగాయి. ప్రత్యేకంగా జ్వాల తోరణం వీక్షించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. స్వామివారికి భక్తులు భక్తి శ్రద్ధలతో దర్శించుకుని స్వామివారికి ఇచ్చిన ప్రత్యేక హారతులు స్వీకరించి స్వామివారి ఊరేగింపులో కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని పల్లకీకి మోస్తూ ఆస్వాదించారు. కార్యక్రమంలో కార్తీక మాసం సందర్భంగా ఆలయంలో ప్రారంభం నుంచి భక్తులు తాకిడి ఎక్కువగా ఉంది. అందుకు ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు పూజలు ఘనంగా నిర్వహించి భక్తులకు వేద మంత్రాలతో తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో కార్తీక పౌర్ణమి వేడుకల ఆలయంలో ఘనంగా ప్రారంభమై భక్తులు 50 మంది భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ స్వామి పల్లకిని మోస్తూ జ్వాల తోరణం ప్రత్యేక ఆకర్షణగా నిలిచి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్లారు. ఆలయ అభివృద్ధి పనుల కోసం భక్తులందరూ ధనవస్తు రూపంలో తోచినంత సాయం అందజేశారు. నిర్మాణ కమిటీ సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు ఉన్నారు.
శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం, పాపయ్యరాజుపాలెం, ఆర్టీసీ కాలనీ, శివగాయత్రి నగర్ పరిసర ప్రాంత భక్తులందరూ విశేషంగా వచ్చి ఆలయాన్ని మా శివయ్య నామస్మరణతో స్మరించుకొని అందరూ, ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఆలయ కమిటీ వారు ఒకరిని మించి ఒకరు చాలా ఉత్సాహంగా పనిచేసి చాలా చాలా సేవ చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా చేసినందుకు వారికి ముందు ఆలయ నిర్మాణ కమిటీకి, భక్తులకి, మెయిన్ మా పంతులు గారు శర్మ గారికి అందరికీ నా ధన్యవాదాలు. ఓం నమః.
శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామివారి దేవాలయం, పాపయ్యరాజుపాలెం, ఆర్టీసీ లేఅవుట్, శివగాయత్రి నగర్. ఈ దేవాలయంలో మన గ్రామ పెద్దలు అయినటువంటి పేరూరి చిన్నబాబు గారు, తర్వాత ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ రామసూరి గారి దంపతులు, అదేవిధంగా లక్ష్మి గారు, తర్వాత పెక్మా కమిటీ వాళ్ళందరి పెద్దల అందరి ఆధ్వర్యంలో శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి వారి కార్తీక మాసోత్సవం సందర్భంగా ప్రతిరోజు కూడా ఉదయం స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, సాయంత్రం ఆకాశ దీపారాధన కార్యక్రమం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అత్యంత విశేషంగా శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో జ్వాలాతోరణం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ స్వామివారి మహత్యం ఏంటంటే స్వామివారిని ఎవరైనా తలుచుకుని స్వామివారి దర్శన భాగ్యం చేతనే అందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. స్వామివారి ఉమారామలింగేశ్వర స్వామివారి అనుగ్రహం వల్ల మన దేవాలయంలో అందరూ కూడా స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలగలరని, కార్తీక మాసంలో వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారని మనవి. ఓం నమః శివాయ.
ఓకే, చాలు.